భక్తులందరికీ నా నమస్కారం. మన ప్రాచీన భారతావనిలో సిద్ధపురుషులు, మహాత్ములు మరియు అవధూతలు కోకొల్లలు. వారితో వారి భక్తుల అనుభవాలు మరియు వారి లీలలు అన్నీ ఎంతో విశేషాలను మిగులుస్తాయి. వారిలో శ్రీ మొగిలిచెర్లకు సంబంధించిన దత్తాత్రేయ స్వామి వారు కూడా ఒకరు. ఈ మొగిలిచెర్ల గ్రామం ఒకప్పటి ప్రకాశం జిల్లా వలేటివారిపాలెం మండలంలో ఉండేది. ప్రస్తుతం ఉమ్మడి నెల్లూరు జిల్లా కిందకి విలీనమైంది. ఈ స్వామివారి అనుభవాలను గురించి శ్రీ పవని నాగేంద్ర ప్రసాద్ గారు వారి భక్తుల అనుభవాలను ఒక విశేష సంకలనంగా గ్రంథం రూపంలో పొందుపరచడం జరిగింది. అదేంటో వారి మాటల్లోనే విందాం. ప్రస్తుతం మొగలిచెర్ల గ్రామ సరిహద్దులలోని ఆశ్రమంలో కపాల మోక్షం ద్వారా సిద్ధి పొందిన శ్రీ దత్తాత్రేయ స్వామివారు తనను నమ్మి కొలిచిన భక్తుల కోరికలను సత్వరమే తీర్చేవారు. శరీరంతో ఉంటేనే సమాజానికి ఉపయోగమా, నా సమాధి నుండి కూడా భక్తులను అనుగ్రహిస్తాను అని చెప్పిన మాటలు అక్షర సత్యాలు అని నిరూపించే ఘటనలు కోకొల్లలు. శ్రీ దత్తాత్రేయుడి లీలలు ఎన్నెన్ని మీకు చెప్పను. ఒక్కో వ్యక్తిది ఒక్కొక్క కథ. ప్రతి కథ ఓ కొత్త అనుభవమే. ప్రతి అనుభవము ఒక కొత్త అనుభూతిని మిగిలిస్తుంది. నిష్కల్మష భక్తితో అచంచల విశ్వాసంతో ఆ దైవాన్ని కొలిస్తే ఆ దైవం కరుణించకుండా ఉంటాడా? అటువంటి భక్తికి మారుపేరుగా చెప్పుకునే ప్రహ్లాదుని వృత్తాంతం ఇప్పటికీ మనం తలుచుకుంటూనే ఉంటాము కదా. ఎంతోమంది భక్తుల అనుభవాలు వింటున్నప్పుడు, కళ్ళారా చూస్తున్నప్పుడు మాకు ఒడలు గగురు పొడిచి పులకరించిపోతూ ఉంటే ఆ దైవలీలను స్వయంగా అనుభవించిన ఆ వ్యక్తుల అదృష్టం ఏమని వర్ణించగలం? సహృదులైన మీ బోటి పాఠకులతో శ్రీ స్వామివారి లీలలను పంచుకోవడమే ఒక అదృష్టం. శ్రీ నాగేంద్ర ప్రసాద్ గారు ఏం చెప్తున్నారంటే, ఆయనతో శ్రీ స్వామివారితో పరిచయం మొదలు శ్రీ స్వామివారి మందిరానికి ధర్మకర్తగా బాధ్యతలు నెరవేరుస్తున్న ఈనాటి దాకా కలిగిన అనుభవాలను ఒక ధారావాహికంగా పోస్ట్ చేయాలని అనుకుంటున్నాను. మీరందరూ ఆదరిస్తారు అని ఆశిస్తున్నాను. శ్రీ నాగేంద్ర ప్రసాద్ గారు సంకలనపరిచిన ఈ భక్తుల విశేష అనుభవాలతో మిమ్మల్ని కలుస్తున్నాను. ముందుగా ఒక దంపతుల అనుభవం అన్నమాట. వారు ఏం చెప్తున్నారంటే, మేము అండమాన్లో ఉంటామండి. మా బంధువులు ఇక్కడికి దగ్గరలో చుండి గ్రామంలో ఉంటారు. ఒకప్పుడు మేము ఈ ప్రాంతం వాళ్ళమే, కానీ కొన్ని సంవత్సరాల క్రిందట అండమాన్ వెళ్ళి అక్కడే వ్యాపారం చేసుకుంటూ స్థిరపడ్డాము.
మా వాళ్ళు ఈ క్షేత్రం గురించి, శ్రీ స్వామివారి గురించి గొప్పగా చెప్తే చూసిపోదామని వచ్చాం. మాకు ఈ క్షేత్రం గురించి వివరాలు చెప్తారా అన్నారు ఆ దంపతులు. వాళ్ళు మాట్లాడుతున్నది తెలుగులే అయినా కొద్దిగా తేడాగా ఉంది. శ్రీ స్వామివారు మాలకొండ క్షేత్రంలో తపస్సు చేసుకుంటూ ఉన్నప్పటి నుంచి మొగిలిచెర్లలోని ఫకీరు మాన్యంలో తాను నిర్మించుకున్న ఆశ్రమంలో కపాల మోక్షం ద్వారా సిద్ధి పొందిన దాకా జరిగిన సంఘటనలన్నీ క్లుప్తంగా వివరించాను. శ్రద్ధగా విన్నారు వారు. శ్రీ స్వామివారు సమాధి చెందిన అనంతరం వేలాది మంది వచ్చి దర్శించుకుని వెళ్తున్నారని, వారికి ఏమైనా సమస్యలున్నా ఈ సమాధి దగ్గర మొక్కుకుంటే అవి తీరిపోతున్నాయని తమ బంధువుల ద్వారా విన్నామని వాళ్ళు నాతో అన్నారు. ఆ తర్వాత ఆ దంపతులు శ్రీ స్వామివారి మందిరానికి 3 సార్లు ప్రదక్షిణలు చేసి శ్రీ స్వామివారి విగ్రహం వద్ద పూజ చేయించుకుని శ్రీ స్వామివారి సమాధి వద్దకు వెళ్ళి ఒక 5-6 నిమిషాల పాటు ప్రార్థన చేసుకున్నారు. శ్రీ స్వామివారి విభూతి గంధం రెండూ తీసుకున్నారు. వెళ్ళొస్తామని చెప్పి వెళ్ళిపోయారు. మరో 3-4 నెలల తర్వాత మందిరానికి 100 రూపాయలు మనీ ఆర్డర్ వచ్చింది. అందులో తమ చిరునామాకు శ్రీ స్వామివారి విభూతి గంధం రెండూ పోస్టు ద్వారా పంపమని వ్రాశారు. ఆ చిరునామా అండమాన్లోని పోర్ట్ బ్లెయిర్కి సంబంధించినది. అప్పుడు మాకు గుర్తుకు వచ్చింది, కొంతకాలం కిందట వచ్చి వెళ్ళింది వీళ్లే కదా అని. అందులో వారి ఫోన్ నెంబర్ ఇవ్వలేదు. వారు కోరిన విధంగా విభూతి గంధం పోస్టు ద్వారా పంపాం. మరో 2 నెలల తర్వాత చుండి గ్రామం నుంచి ఒక వ్యక్తి వచ్చి తాను అండమాన్ వెడుతున్నానని, తమ బంధువుల కోసం శ్రీ స్వామివారి విభూతి గంధం కావాలని అడిగారు. ఇచ్చాము. వచ్చిన ఆ వ్యక్తి ద్వారా తెలిసింది అప్పుడు వచ్చిన ఆ దంపతుల కోసమే ఈ విభూతి గంధము అని. మరో 6-7 నెలల తర్వాత ఒక శనివారం నాడు ఆ దంపతులు శ్రీ స్వామివారి మందిరానికి వచ్చారు. శ్రీ స్వామివారు చాలా మహిమ కలవారు. మేము పోయినసారి ఇక్కడికి వచ్చినప్పుడు చాలా సమస్యల్లో ఉన్నామండి. ఒక రకంగా చెప్పాలంటే ఆర్థికంగా, మానసికంగా కుంగిపోయి ఉన్నాము. ఎటూ దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నాము. ఇక్కడి నుంచి పోతూ పోతూ శ్రీ స్వామివారి విభూతి గంధం తీసుకెళ్ళాము. ప్రతిరోజు ఇంటి నుంచి ఉదయాన్నే స్నానం చేసి దీపారాధన చేసుకుని శ్రీ స్వామివారి విభూతిని గంధాన్ని నుదుటను ధరించడం అలవాటు చేసుకున్నామండి. కేవలం 15 రోజుల్లోపు మాకు చాలా మార్పు కనపడింది. మా దగ్గర అప్పు తీసుకుని ఇవ్వకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఇంటికొచ్చి మరీ చెల్లించి వెళ్లారు. దాదాపు 70% వసూలయ్యాయి. డబ్బు చేతికి వచ్చిన మరుక్షణం మేము చెల్లించాల్సిన వాళ్లకు చెల్లించేశాం. ఇప్పుడు మాకున్న అప్పులన్నీ తీరిపోయాయి. వడ్డీ వ్యాపారం కూడా మానేశాం. ఒకళ్ళని పీడించి ఏడిపించి వాళ్ళ ఆర్థిక బలహీనత మీద చేసే ఆ వ్యాపారం మంచిది కాదు అని మాకు తోచింది. వేరే వ్యాపారం చూసుకున్నాం. అంతా స్వామివారి విభూతి మహిమ. అందుకే మీ దగ్గర నుంచి విభూతి గంధం 2-3 సార్లు తెప్పించుకున్నాం. ఈరోజు శ్రీ స్వామివారిని దర్శించి మొక్కు చెల్లించుకోవాలని అనుకున్నాము అన్నారు.
రాబోయే శనివారం, ఆదివారం రోజులలో అన్నదానం చేయాలి అనుకున్నాము. సరుకులన్నీ మేమే తీసుకొస్తాం. సుమారు ఎంతమందికి తయారు చేయాలో మీరు చెప్తే దానికి తగ్గ విధంగా ఏర్పాటు చేసుకుంటాము అన్నారు. శనివారం రాత్రికి సుమారుగా 1000 మంది భక్తులు ఉంటారని, ఆదివారం మధ్యాహ్నం అయితే 800 మంది భక్తుల కొరకు ఏర్పాట్లు చేయాలని చెప్పాము. వచ్చే శని ఆదివారాల్లో 2 పూట్లా తామే చేస్తాము అని చెప్పారు. అనుకున్న విధంగానే ఆ దంపతులిద్దరూ అన్నదానం చేశారు. అవకాశం ఇచ్చినందుకు నాకు, మా సిబ్బందికి ధన్యవాదాలు తెలిపారు. తిరిగి వెళుతూ మర్చిపోకుండా శ్రీ స్వామివారి విభూతి, గంధం రెండూ ఎక్కువ మోతాదులో తీసుకుని వెళ్ళిపోయారు. ఇప్పటికీ సంవత్సరంలో కనీసం 3-4 సార్లు మనీ ఆర్డర్ ద్వారా నగదు పంపి విభూతి, గంధం తెప్పించుకుంటూ ఉంటారు. విభూతి, గంధం ఈ రెండింటి ద్వారా ఆ దంపతుల భక్తిని శ్రీ స్వామివారు స్థిరపరిచారు. సర్వం దత్తకృప. మరో అనుభవంతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.